నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ జాయింట్ కోఆర్డినేటర్ వాకిటి సత్యం రెడ్డి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సత్యం రెడ్డి మాట్లాడుతూ ఎంపీగా గెలిస్తే షుగర్ ఫ్యాక్టరీ కట్టిస్తానని వాగ్దానం చేసిన ధర్మపురి అరవింద్ ఇప్పటి వరకు తన హామీ నెరవేర్చలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది. అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు రైతులను మోసం చేశాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపించేందుకు నూట ఎనభై కోట్లు బకాయిలు చెల్లించింది. ఇది వాస్తవం అన్నారు.
యాదగిరి బాబుకు ఒక్కటి చెప్తున్నా, ఫస్ట్ తెలియని ముచ్చట, ఆయన గోకరాజు గంగరాజు కూడా బీజేపీ నాయకుడే, బీజేపీ ఎంపీ గతంలో. మీ పార్టీ మీరు అధి మీరు అధికారంలో పొత్తున్న టైంలోనే ఈ ఫ్యాక్టరీ ప్రైవేట్ పరమైంది, ప్రైవేట్ మేనేజ్మెంట్కి పోయింది, సారీ పూర్తి స్థాయి కాదు మేనేజ్మెంట్కి పోయింది. అది తెలుసుకోవాలి ఒకటి. అరవింద్ గారు నా సొంత నిధులతోని కట్టిస్తా అన్నది నిజమా కాదా మీరే చెప్పుర్రు, అది మీ పబ్లిక్ మీటింగులే. ఇంకొకటి, ఇప్పటికైనా కానీ మీరు రైతుల విషయంలో కరెక్ట్ లేకుంటే రైతుల ఆగ్రహానికి మీరు గురవుతారు. ఈ అఖిలపక్షం వాళ్ళు కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్కి అయితే షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మాట్లాడే నైతిక హక్కే లేదు. ఎందుకంటే మేము షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మా మీద ఉన్న కేసులను చూస్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు పెళ్ళిళ్ళకి వస్తే కూడా మమ్మల్ని లోపలేసిండ్రు. టీఆర్ఎస్ అగ్రనాయకులు మన ప్రాంతంలో పెళ్ళిళ్ళకు చావులకు వస్తే కూడా మేము ఎక్కడ అడ్డుకుంటామో అని మమ్మల్ని లోపలేసిండ్రు. వాళ్ళకు మాత్రం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇవాళ అప్పుడు అట్లా మాట్లాడి ఇవాళ మేము అనుకూలము అని చెప్పుకుంటే రైతులు ఎవరు నమ్మరు. రైతులే కాదు, మేము ఇది మొదటి నుండి డే వన్ నుంచి ఇరవై రెండు తారీఖు నాడు లేఅప్ చేస్తే ఇరవై మూడు నుంచి మా ఉద్యమం స్టార్ట్ అయింది. ఏది చెరుకు రైతులు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడన్నా ఏ ఉద్యమంలో అన్నా ఎక్కడన్నా జెండా పట్టుకొని తిరిగినావా? అప్పుడు అనుకూలంగా ఆ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వంకి అనుకూలం, ఇవాళ ఈ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వంకి అనుకూలం. ఇది కరెక్ట్ కాదు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే శ్రీధర్ బాబు కమిటీ తోలుకొచ్చిన రోజు మీరు ఒక రిప్రజెంటేషన్ ఇయ్యండి. ఇప్పుడు కార్మికులకు కూడా మేము బీఆర్ఎస్ తీసుకొని కార్మికులు ఉన్నారు, అదే కార్మికులు చెప్తారు మీ బీఆర్ఎస్ ప్రభుత్వము ఏం మాట్లాడింది వాళ్ళని ఎన్నో ఇన్ని వాడైతే బ తీసుకొని బయట ఉండరు అన్న సందర్భాలు ఉన్నాయి. మీరు వచ్చి మాది పొరపాటే, అప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాం, మేము అప్పుడు మాట్లాడింది తప్పే సార్, మేము ఇప్పుడు నడుపుండ్రి అని మా శ్రీధర్ బాబు గారికి ఒక వినతి పత్రం ఇయ్యండి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే.
మా మీద ఉన్న కేసులన్నీ ఎత్తేయాలా, పాపం మేము అన్యాయంగా పెట్టినాం, వాళ్ళ మీద అన్యాయంగా పెట్టించినాం అనేది ఒక వినతి పత్రమే. అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. మీరు మీరు అప్పుడు రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు. ఈ మొసలి కన్నీరు గార్చి మేము ఇరవై నెలలు కాలేదు, ఇరవై నెలలు అయింది, ఇంకా మీది ఏది లేదు, ఏడాది అర్థమైంది అని అంటే మీరు పదేళ్ళు ఏం పీకుడు పీకిండ్రు, రూపాయి ఖర్చు పెట్టిర్రా? ఎవరికన్నా ఒక ఉద్యోగం మన అలా ఉద్యోగుడు మొత్తుకుంటారు, డబల్ రొట్టెలు అమ్ముకుంటారు అలా పనిచేసిన వాళ్ళు, వెల్డింగ్ షాప్లలో జీతం ఉన్నారు, గా ఇనుప సామాన్ కొనుక్కుంటున్నారు, గాళ్ళ గురించి ఆలోచించారు ఏనా? ఇప్పుడు ఆ తప్పు ఒప్పుకొని మీరు మాది పొరపాటు అయింది మీరన్నా చేయండి అని ఒకటి మా శ్రీధర్ బాబు గారికి వినతి పత్రం వేయండి. అప్పుడు మిమ్మల్ని కూడా నమ్ముతాడు రైతు కానీ కార్మికుడు కానీ. కానీ ఇవాళ మేము అంతా స్టార్ట్ చేసే మూమెంట్లో వచ్చి ఏ మాకు చిత్తశుద్ధి ఉన్నది, మేము కూడా రైతుల పక్షాన అంటే ఓడు నమ్మడు. మీరు చెప్పినా మేము దాన్ని రోజు రోజు ఖండిస్తాం. ఎందుకంటే ఆ రోజు డిసెంబర్ ఇరవై రెండు నాడు మీరు లేఅప్ చేసిన తెల్లారి ఇరవై మూడు నుంచి మేము ఉద్యమంలో ఉన్నాం. కావాల్సిన రికార్డులలో చూసుకొని ఏ స్టేషన్లలోనే చూడండి. మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు ముందుగా అందరికీ పేరు పేరున నమస్కారం. అలాగే మా మార్కెట్ కమిటీ చైర్మన్ గోవర్ధన్ గారికి, మల్లాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిన్నారెడ్డి గారికి, మైనారిటీ నాయకులు మా మాజీ అధ్యక్షులు పట్టణ కుతుబ్బాయి గారికి, సేవాదల్ రాష్ట్ర నాయకులు అందే మారుతన్న గారికి, మరియు మా రైతు నాయకుడు శంకర్ గారికి, అందరికీ ఈరోజు నిన్న అఖిలపక్ష సమావేశం అని చెప్పి షుగర్ ఫ్యాక్టరీ మీద ఏదైతే పెట్టినరో దాని మీద మీకు వివరణ ఇయ్యదలుచుకున్నాం. అఖిలపక్ష సమావేశానికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. అఖిలపక్ష సమావేశంలో మాట్లాడిన మాటలు కానీ వాళ్ళు ఏదైతే ఒక పాంప్లెట్ కొట్టించారో ఈ పాంప్లెట్లో ఏది కూడా ఒకటి నిజం లేదు. ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఎనభై ఎనభై ఒకటి రెండు నుండి రెండు వేల ఒకటి వరకు గవర్నమెంట్ ఆధీనంలో నడిచింది. నడిచినాక అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ మన దగ్గర దాము సార్ ఎమ్మెల్యే, కేంద్ర మంత్రిగా విద్యాసాగర్ రావు ఉండారు. వారు ఉన్న హయాంలోనే నలభై తొమ్మిది యాభై ఒకటి పర్సెంటేజ్ మీద షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేటు పరం చేయడం జరిగింది. ఇంకొకటి వాళ్ళు ఇంకోటి ఏం చెప్పిర్రు, అరవై నాలుగు వేల కోట్లకు లోన్ తీసుకోనండి. అది తప్పు, వాళ్ళకి తెలియదు. తెలియక రైతులని అయోమయం చేసుడు కరెక్ట్ కాదు. అరు ఈ షుగర్ ఫ్యాక్టరీని ఎప్పుడైతే ప్రైవేటీకరణ చేద్దామని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు అప్పుడు ఎన్ఎస్ఎఫ్ పరిధిలో నాలుగు ఫ్యాక్టరీలు ఉండే, ముత్యంపేట్, ముమ్మోజిపల్లి, బోధన్, మిర్యాలగూడ. మిర్యాలగూడనేమో స్క్రాప్లా తీసేసి ఈ మూడు ఫ్యాక్టరీలని టెండర్ పెడితే గోల్డ్ స్టోన్ అనే కంప్యూటర్ సంస్థకు యాభై నాలుగు కోట్లకు టెండర్ అయింది. అయితే మేమందరం అప్పుడు నేను రైతు షుగర్ ఫ్యాక్టరీ రైతు సంఘం అధ్యక్షునిగా ఉన్నా అప్పుడే మేము మూడు ఫ్యాక్టరీల రైతులం కలిసి అప్పటి మంత్రి కోటగిరి విద్యాధర విద్యాధరరావు గారి దగ్గరికి వెళ్ళి ఈ హనుమాన్ జంక్షన్ షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని గోకరాజు గంగరాజు గారు పర్ఫెక్ట్గా నడుపుతున్నారు, ఈ గోల్డ్ స్టోన్ కంపెనీకి వద్దు అని మేము ఒక అప్పుడు కూడా ఒక ప్రతి ఫ్యాక్టరీ నుంచి ఒక పేపర్ ఇచ్చినాం, అది రికార్డెడ్. దాన్ని ఊహించి చంద్రబాబు నాయుడు గారు గంగరాజుని పిలిచి అరవై నాలుగు కోట్లకు వేయించి గంగరాజుకు షుగర్ ఫ్యాక్టరీని అప్పచెప్పడం జరిగింది. తప్పెక్కడ జరిగింది? అప్పటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు షుగర్ ఫ్యాక్టరీ బ్రహ్మాండంగా నడిపిండు, రైతులను కూడా షుగర్ పెట్టినాం, కేన్ పెట్టినాం. కేసీఆర్ ఏమన్నాడు మేనిఫెస్టోలో? మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత షుగర్ ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుంటాము. స్వాధీనం చేసుకోకపోగా రెండు వేల పదిహేను ఇరవై రెండు డిసెంబర్ రోజు లే ఆఫ్ ప్రకటించాడు. ఆయన ఏమంటాడు, నిన్న రెండు దశాబ్దాలుగా షుగర్ ఫ్యాక్టరీ బంద్ ఉన్నది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీ మీ స్వార్థం కోసం రైతులను అయోమయం చేసి మేము చిత్తశుద్ధితో ఉన్నాం కాంగ్రెస్ పార్టీ. మేము ఈ ఇదాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈ షుగర్ ఫ్యాక్టరీలు నడుపుతామని వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారితో చెప్పించడం జరిగింది. ప్రభుత్వం రాకముందు రాగానే ఒక కమిటీ దీని మీద ఫామ్ చేసి గౌరవ శ్రీధర్ బాబు గారిని అధ్యక్షునిగా చేసి కమిటీ సభ్యులు చేసి లక్ష డెబ్బై ఒక వంద డెబ్బై కోట్ల పైచిలుకు బ్యాంకు బకాయిలని క్లియర్ చేయడం జరిగింది. మొన్ననే పోయిన నెల ఇరవై మూడు రోజు మళ్ళీ మూడు ఫ్యాక్టరీలతోని మీటింగ్ అయినప్పుడు బోధన్ వాళ్ళు మాకు ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ కావాలా, మాకు షుగర్ కేన్ వద్దన్నారు. మెదక్ వాళ్ళు ఇంట్రెస్ట్గా లేరు. ఉన్న ఏకైక ఫ్యాక్టరీ నడవాలని గౌరవ జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు పదివేల ఎకరాలకు మీరు ఎట్లా ప్లాన్ చేస్తారు, దీని మీద ఒక కార్యాచరణ ఏమని మాకు ఇక్కడున్న కాంగ్రెస్ శ్రేణులందరికీ చెప్పడం జరిగింది. దాన్ని పట్టుకొని అఖిలపక్ష సమావేశం, ఏం అఖిలపక్ష సమావేశం ఎన్నడన్నా మీరు ఇలా ఉన్నవాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ విషయము ఇక్కడ రెండు వేల ఇరవై మూడులో అని అన్నారు. ప్రభుత్వం వచ్చినాక ఎవరన్నా వచ్చారు తప్పితే ప్రభుత్వం రాకముందు మాతో జైల్లోకి ఇప్పుడు మీరు మీ మీ అందరికీ తెలుసు, ఇలా దాదాపుగా ప్రతి షుగర్ ప్రతి పోలీస్ స్టేషన్లో షుగర్ ఫ్యాక్టరీ కోసం మా మీద కేసులు అయింది.
ఇప్పటికీ కేసులలో తిరుగుతున్నాం మేము. మాకు దీని మీద హక్కు ఉంది. మేము ఇవాళ ప్రభుత్వం వచ్చిందని మేము ఇవాళ ఇక్కడ జోకుతున్నాం. మీరు నిన్న మొన్నటి వరకు ఏం మాట్లాడారు? అఖిలపక్షంలో ఎవరైతే పెట్టుకున్నారో నిన్న మొన్నటి వరకు మీరు మాట్లాడింది మీరే. టీఆర్ఎస్ ప్రభుత్వంకి అనుకూలంగా మొన్నటి వరకు మాట్లాడతారు. ఇప్పుడు మళ్ళీ శ్రీ మేము అఖిలపక్షం అంటారు, మేము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడమంటారు, మేము డిమాండ్ చేస్తున్నామంటారు. దీని వెనుక మీరు ఉన్నది ఆలోచించాలా. కానీ మా రైతులు ఎవరు నమ్మలేరు, మా రైతులు ఎవరు రాలేరు. ఏ కాంగ్రెస్కు నాయకుడు కానీ కార్యకర్త హాజరు కాలేరు. ఒకవేళ ఎవరైనా హాజరైనా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని అధిష్టానానికి మేము బరాబరి లెటర్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఇది గత పది సంవత్సరాల నుండి చేస్తున్న పోరాట ఫలితం. ఇది మేము ఇక్కడున్న రైతులు కానీ, రైతు నాయకులు కానీ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇవాళ ఇప్పటిదిప్పుడు వచ్చి దీన్ని హైజాక్ చేస్తామంటే మేము ఊరుకునే పరిస్థితిలో లేము. అది నిన్న జీవన్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పినాం, అందుకే తను రాలేరు. ఇది నిజం. రెండవది, ఇక్కడ ఒక బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ యాదగిరి బాబు ఒకటి, అందరూ మీరంతా అది శ్రీధర్ బాబు కమిటీ కాదు, కాలయాపన కమిటీ. అసలు నీకు ఏం తెలుసు ఆ షుగర్ ఫ్యాక్టరీ గురించి? షుగర్ ఫ్యాక్టరీ గురించి మీకు ఏం తెలుసు? మీ మోడీ గారికి ఏం తెలుసు? నల్ల చట్టాలని అమలు చేస్తే మేము పోరాటం చేసినాం, జైలు పాలైనాం. అప్పుడు మీరు ఏం పెట్టుకున్నారు? మోడీకి మేము సపోర్టు, భారత్ మాతకి. సరే, మేము కూడా భారతీయులమే. పెట్టుకొని ఏం చేసిర్రు? జాతి క్షమాపణ ఎవరు చెప్పిర్రు? రైతు క్షమాపణ ఎవరు చెప్పిర్రు? మోడీ చెప్పిండు. మోడీ అట్లాంటి వాడే రైతుల పట్ల కరెక్ట్ లేడు. రెండవది, మీరు పసుపు బోర్డు తెచ్చినాం తెచ్చినాం అంటారు, మేము కూడా స్వాగతించినాం. పసుపు బోర్డుకు ఆఫీస్ లేదు మీకు. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండి ఈ ఏదైతే ఈయన మాకు పసుపు బోర్డు ఆఫీస్ కావాలంటే గౌరవ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గారు సీఎం సీఎం గారు చెప్పగానే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం మీకు అప్పచెప్పుడు జరిగింది. అది మా చిత్తశుద్ధి. చెర్నాకోల్ యాత్ర చేయించిన మేము అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ ధర్మపురి అరవింద్ గారితో, అదానికి కర్త కర్మ క్రియ అంతా ఇక్కడ రైతులు. ఒకసారి వీడియోలు ఇస్తాం చూడండి. అప్పుడు యాదగిరి బాబు ఏడున్నాడు మరి. కమ్యూనిస్టు పార్టీ పాల్గొనలేదంటాడు. కమ్యూనిస్టులు మాత్రం జైలుకి వచ్చినవి కూడా ఉన్నాయి. ఇక్కడ చెన్న విశ్వనాథం కోరుట్ల ఆయన మాత్రం పాదయాత్రలో కూడా ఉన్నాడు. నువ్వెక్కడ ఉన్నావు? నువ్వు మాట్లాడే ముందు నువ్వు వాస్తవం తెలుసుకొని మాట్లాడాలి. మేము ఎప్పుడు కూడా ధర్మపురి అరవింద్ని కానీ ఇంకో మీ బీజేపీని కానీ మేము వ్యక్తిగతంగా అనలేం. రైతులకు జరుగుతున్న అన్యాయం మీదనే మేము ప్రశ్నించినాం, రైతుల కోసమే మాట్లాడినాం.
ఇవాళ నువ్వు ఉత్తవ కమిటీ, కాలయాపన కమిటీ నాకు రాసిస్తే మేము నడుపుతామంటే రాసిస్తాం, మా రైతుల ముంగల నువ్వు మీ ఎంపీ గారిని తీసుకొని రా. అవుతుందా సాధ్యం? ఆయన ఎంపీ అరవింద్కి తెలియదా ఇది ఇది ఎవరితోనైతుంది? మేము పసుపు బోర్డు మేము ఇస్తామని అన్నామా? అది మా చేతిలో లేని పని. షుగర్ ఫ్యాక్టరీ అనేది రాష్ట్ర ప్రభుత్వం అంశం. నువ్వు కడుపు నొప్పికి నువ్వు డాక్టరు, నీ కడుపు నొప్పి నీ దగ్గరకు వస్తే తలనొప్పి గోలిస్తావా? అందుకే బీజేపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, కొంచెం తెలిసిన వాళ్ళతో మాట్లాడియండి, తెలియని వాళ్ళతో మాట్లాడించి మీ పరువు తీసుకోకండి. శ్రీధర్ బాబు గారు దీని మీద చిత్తశుద్ధితో.